Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే Fixed Deposit related అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది ఒక 70 to 80% of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఆల్మోస్ట్ పీపుల్ ఏంటంటే Fixed Deposit చేయడానికి ఇష్టపడుతుంటారండి. ఎందుకంటే FD చేస్తే మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అని, అండ్ అలాగే మన నచ్చిన టెన్యూర్, తక్కువ టెన్యూర్లో మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి ఫైనల్గా మనకు మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత లంసమ్ అమౌంట్ మనకు గ్యారంటీగా వస్తుందనేసి చాలామంది FD చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. అండ్ అలాగే బ్యాంక్స్ కూడా చూసుకున్నట్లయితే ఏదైతే బ్యాంక్ మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అది కూడా చూసి అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో ఇవాళ ఏంటంటే నేను ఈ వీడియోలో మనం ఏదైతే FD చేస్తాం కదా, సో ఏదైనా మనకు ఎమర్జెన్సీ టైంలో ఎప్పుడైనా ఫినాన్షియల్గా మనకి ప్రాబ్లం ఉన్నప్పుడు మనం Fixed Deposit చేసిన అమౌంట్ నుంచి మనం లోన్ కానీ తీసుకుంటే సో దానివల్ల మనకి ఏదైనా యూజెస్ ఉన్నాయా, ఏదైనా మనకు డిసడ్వాంటేజెస్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం పోదాం. సో ఇప్పుడు మనము లోన్ విషయంకి వచ్చినట్టయితే మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో లోన్ తీసుకోవాలి అనుకుంటే, సో బయట మనం లోన్ కానీ తీసుకుంటే పర్సనల్ లోన్కి కానివ్వండి, ఏదైనా యాప్స్ నుంచి లోన్ తీసుకుంటే మనకు ఇంట్రెస్ట్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుందండి. సో అదే కాకుండా ఇన్ కేస్ కానీ మనం FD చేసినట్లయితే మనకు మెచ్యూరిటీ టైం అయిన తర్వాతనే మనం అమౌంట్ తీసుకోవాలని అయితే ఏమీ ఉండదు. సో ఏదైతే మనము మెచ్యూరిటీ కాకముందే మనం లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడైతే ఏదైతే మనకు పర్సనల్ లోను లేకపోతే క్రెడిట్ కార్డ్స్తో వచ్చే లోన్స్తో కంపేర్ చేస్తే Fixed Deposit పైన వచ్చే లోన్ పైన మనకు ఇంట్రెస్ట్ అయితే చాలా చాలా తక్కువగా ఉంటుందండి. సో ఈ పద్ధతిలో మనం లోన్ తీసుకోవడం వలన మనకు చాలా ఈజీగా కూడా మనకి లోన్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం FD చేసినప్పుడు మనం సెక్యూరిటీగా మనం కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ అయితే ఇస్తాం కాబట్టి సో మనకు ఎక్కువ డాక్యుమెంట్స్ కూడా అవసరం అయితే ఉండదండి. సో చాలా సులభంగా మనకి లోన్ కూడా అప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఇంట్రెస్ట్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఎట్ the same time మనకి ఏంటంటే ఏదైతే మనం అమౌంట్ డిపాజిట్ చేస్తామో అందుట్లో మనకు 90 నుంచి 95% వరకు అయితే మనకు లోన్ అమౌంట్ అయితే అప్రూవ్ అవుతుందండి. సో ఇదొకింత మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మళ్ళీ మనకి వన్స్ లోన్ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ టెన్యూర్ కంప్లీట్ అయిన తర్వాత మన అమౌంట్ అయితే మనకు వస్తుంది. సో మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో డబ్బులు అవైతే మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. లోన్ కూడా మనకు చాలా తక్కువ రేట్లో చాలా ఈజీగా అయితే వస్తుంది. సో ఇది డెఫినెట్గా ఏంటంటే మనము FD చేసిన లోన్ తీసుకుంటే చాలా చాలా బెటర్ అండి. సో Loan against FD అని అంటారు కదా, సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా మనకు ప్రాసెసింగ్ ఫీ కూడా ఏమీ ఉండదండి. సో వితౌట్ ప్రాసెసింగ్ ఫీనే మనకు చాలా బ్యాంక్స్ అయితే FD నుంచి లోన్స్ అయితే ఇస్తున్నారు. మేబీ ఏదైనా కొన్ని బ్యాంక్స్ అయితే మేబీ సమ్ ప్రాసెసింగ్ ఫీ అయితే ఛార్జ్ చేయొచ్చు, but most of the banks అయితే ప్రాసెసింగ్ ఫీ ఛార్జ్ అయితే చేయట్లేదండి. సో దీనివల్ల మనకు లాభమే ఉంటుంది కానీ నష్టం అయితే ఏమీ ఉండదు. ఇన్ కేస్ మీకు కానీ అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీలో మీకు అమౌంట్ నీడెడ్ అనుకుంటే కానీ మీరు FD కానీ చేసుంటే డెఫినెట్గా మీరు లోన్ తీసుకుంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది, చాలా ఈజీగా వస్తుంది, చాలా తక్కువ వడ్డీకే వస్తుంది. కాబట్టి వెళ్ళి అయితే మీరు లోన్ తీసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ అయితే ఉండదండి. So hope you understand. This is the information. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది అండ్ అలాగే వీడియో కూడా ఇంకా కొంతమందికి వెళ్తూ ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఓకేనా? Bye. Thank you for watching అండి.